మేము కొనుక్కున్నామండి డబ్బులు ఇచ్చి, అక్రమంగా తీసుకోలేదు. అలా మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా. అక్రమంగా అన్నారంటే బాడు వేసేస్తారు. రమ్మను, వీటికి రమ్మను, గుద్దాల దమ్ముంటే ఇక్కడ రమ్మను ప్రజల దగ్గరికి. ఏనో సీఎంల సీట్ల కూర్చొని మాట్లాడడం కాదు.
అదే కదా, మీరు ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, మరి మీ పైన కేసులు అయితే అట తిడితే వాళ్ళ మంత్రులు అంటుండు.
ఏం చేస్తాడు? మొత్తం వస్తాం పా నడువు, లక్షల మందిని తీసుకుపోయి ఏం చేస్తాడు? చంపుతాడా? చంపుతాడా? వాడిని చంపడానికైనా సిద్ధంగా ఉన్నాం, మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. అర్థమైందా? మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం, వాడిని చంపడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతమందిని తీసుకుపోతాడు? ఎంతమందిని తీసుకుపోతాడు వాడు? ఏడికి తీసుకుపోతాడు? ఏం చేస్తాడు? ఏం కేసులు పెట్టి ఏం చేస్తాడు? చంపుతాడా? చంపేయని అట్లనన్నా రాజ్యం కోసం చచ్చింది. అప్పుడు గాంధీ వీళ్ళందరూ, జవహర్ నెహ్రూ వీళ్ళందరూ రాష్ట్రానికి పోరాడేగా సచ్చింది. మేము కూడా అట్లే పోరాడి సచ్చిన మేము అనుకుంటాం, అంతేనా? ఆయన నిర్ణయాలు వచ్చి మీ ఇండ్లు గులగొడతా, మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అంటే ఎంతవరకు సాధ్యం అది? ఏ లెక్కన? మేము ఏమో చెత్త కుంటలు ఇస్తే ఇచ్చిండు, విన్నాం మేము.
కనీసము నిన్న నిన్న ఆయన ఒక స్పీచ్ ఇచ్చిండమ్మా. ఆ స్పీచ్లో మీ మీ పట్ల ఏమైనా కనికరం చూపెట్టినట్టుగా కానీ
మాకు అస్సలు లేదండి ఆయన కనికరం కాదు.
అనిపిస్తుందా?
ఆయన ఒక దుష్టగ్రహాలాగా కనిపిస్తుండు ఆయన మాటలలో, తెలుసా? ఒక గ్రహ బట్టి మమ్మల్ని పీడిస్తున్నట్టుంది ఆయన మాటల, తెలుసా? ఇంకో వేరే మంచితనంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలు కావవి. సన్నాసోడు, అవులగాడు, ముండ, అవేనా మాటలు మాట్లాడేది?
అవి ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కావు అవి.
మాట అసలు అట్లేనా మాట్లాడేది ముఖ్యమంత్రి? ఇప్పుడు రాజాని వెళ్ళే రాజు ఎలా ఉండాలి, ఎలా పరిపాలించాలి?
కొడుకుల్లారా, ఎవరిని వదలన కొడుకులు.
ఏ పిచ్చి పిచ్చి మాట ఏం వదులాడు? మేము కూడా దేనికైనా సిద్ధం. అసెంబ్లీ వాని ఇంటి చుట్టూ మొత్తం చుట్టుముడతాం, ఆ నీళ్లు కూడా కూడా కొట్టేస్తాం. రేపే జేసీబీ తీసుకొని లక్షల మంది వాని ఇంటికి పోతాము, వాని ఇల్లు కూడా కొడతాం. దానికి ఏం చేస్తాడో చూస్తాం మమ్మలను. ఏం చేస్తాడు మమ్మలను? ఏం చేస్తాడు మమ్మలను?
మీకు ఒక ఒక ప్లేస్ చూపెట్టి ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తాడటమ్మా.
తిండి లేదు, నిద్ర. చెత్త కుంటే అది చెత్త ఇక్కడ హైదరాబాద్ మొత్తం చెత్త వస్తారు అక్కడ. ఆ చెత్త కుంటిలో మమ్మల్ని ఉండమంటావా? వాడిని ఉండమను పోయి, మేం కాదండి, వాడిని ఉండమను పోయి చెత్త కుంటిలా మేమెందుకుంటాము? కన్నా కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని మేము కట్టుకున్నాం కోట్ల ఇండ్లు. ఇవాళ ఎందుకండి మీరు ఇట్లా చేస్తున్నది? అదేమన్నా లెక్క పద్ధతేనా? మాకు తిండి నిద్ర లేకుండా పొద్దున్న లేసారు రోడ్ల మీద, ఏంది ఇది ప్రచారణ? ఏంది మా మా కష్టం మమ్మల్ని చేసుకొని బతకనీయకుండా చేస్తున్నారు.
భయం వేస్తుంది కొంచెం.
భయం ఎక్కడ భయం అండి? ఎవడు వస్తుండా ఏం చేస్తుండా తెల్లాలు నిద్ర ఉంటలేదు, పొద్దుసన్న నిద్ర ఉంటలేదు.
అంటే మీకు అన్నిటి బాధ మొత్తం ఆయన తెలుసు అంట. ఇలాంటి మాటలు వస్తాయన్న
ఏ ఏం బాధ ఉంది రమ్మన్నిడికి? ఏం బాధ చూసిండు మమ్మల్ని ఆయన? ఏం బాధ చూసిండు ఆయన?
నాకు అన్ని తెలుసు, ఇరవై ఏళ్ళ రాజకీయంలో అన్ని చూసినా అంటుండ్రు కదమ్మా.
ఏం చూసిండు ఆయన?
ఆ.
ఏం చూసిండు ఆయన? ఆయన పెద్ద గుండాయి జమ చేసిండు ఆయన. ఇప్పుడు ఏదో మరి ఏ దేవుడు కనకరించిండో ఎట్లయిందో ముఖ్యమంత్రి అయిండు ఆయన. గుండా ఇద్దామంతా హైదరాబాదు ఊళ్ళల్లో మొత్తం ప్రపంచాన్ని ఇది చేస్తున్నాడు. కానీ ఎంతవరకు సాధ్యం కాదు. ఆయన మానుకుంటేనే ఆయనకు మంచిగా ఉంటుంది, లేకపోతే ఇంకా చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన సీఎం సీటు నుంచే దింపేస్తాం మేము. ఏం చేస్తారో చూస్తా. ఎవడో రాని ఇక్కడ మా ఇండ్లకి వెళ్ళి మేము వెళ్ళేది లేదు, మా ఇండ్లలో మేమే ఉంటాం. ఎవడొచ్చి కూలగొట్టేది లేదు, ఎవడికి అధికారం లేదు ఇక్కడ. మేమేం దొంగతనంగా గవర్నమెంట్ జాగాలలో కట్టుకోలే మేము. మాకు కొత్తపేట ఊరో లాగండి, కొత్తపేట ఊరోళ్ళు అమ్మిండ్రు. ఇవన్నీ పొలాలు ఉండండి, పొలాలు ఉండే ఇవన్నీ. వాళ్ళు గొల్లోళ్ళు, కొత్తపేట గౌడ్సు గొల్లోళ్ళు అంతా మారుతినార్ నుంచి మూసి ఇదంతా వాళ్ళు గడ్డి చేనులు ఉండేది.
ఆ, మీ- మీరు మీరు ఎప్పుడు ఎప్పుడు చేసుకురమ్మా ఈ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ?
మేము ముప్పై ఐదేళ్ళు అయిందండి, ముప్పై ఐదేళ్ళు అయింది మేము ఇక్కడ చేసింది, పర్మిషన్లు ఇచ్చింది.
ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసింది. మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే, ఆయన కాదు, గత పదేళ్ళ నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసిర్రు, మీరు దొంగలు, ఏది బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఇంకా వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, మీరు దొంగలు అంటున్నారు.
అట్లా మాట్లాడడం అది సాధ్యం కాదండి.
ఉమ్. ఆ.
పిచ్చిగా అట్లా ఎట్టు కూడా నేను సీఎం పదవిలున్నా నేను ఏం మాట్లాడినా నడుస్తుంది, ఏం చేసినా మాకెవ్వడు కాలేదు, మాకెవ్వడు రాలేదు.
అంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వేరే వాళ్ళు భూములు కాపాడుకుంటున్నారు. ఆ? ఉమ్.
మా కొత్తపేట వాళ్ళు గౌడ్సు గొల్లోళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ సే సేను గడ్డి సేను ఇవన్నీ వరిసేను పంట పండించేది, ఇది భూమి మొత్తము పొలాలు పండించిర్రు.
ఉమ్. ఉమ్.
అయితే వాళ్ళు కొన్ని రోజుల తర్వాత వాళ్ళ డైరెక్ట్ మాకు అమ్మేసిర్రు.
మీకు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేశారు.
మేము డైరెక్ట్ లేవట్లు చేసిర్రు, రిజిస్ట్రేషన్ చేసిర్రు మేము.
అదే విధంగా అమ్మా, నిన్న ఇక్కడ ఒక బతుకమ్మ పాట ఒకటి వైరల్ అవుతుంది.
అవును
మీరు ఎంగిలి పువ్వులు బతుకమ్మ అంటే ఉయ్యాల పాటలు పాడుతూ ఉంటారు, కానీ మీరు రేవంత్ రెడ్డి పాట పాడాల్సిన అంత ఏమి?
అవును మరి అవ్వ మా బాధ అండి.
ఆ,
మాకు బతుకమ్మ పండుగ అంటే ఆడోళ్ళకి ఎంత సంతోషము, పది రోజుల పండుగ మాకు ఎంత ఆనందము.
ఆ,
మేము ఏడ్చుకుంటూ కన్నీళ్ళు ఏడ్చుకుంటూ బతుకమ్మ పేర్వాలా వద్దా అని ఇంత చిన్న చిన్న బతుకమ్మలు వేసి మేము ఏడ్చుకుంటూ ఆడినాం మేము.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఈ బతుకమ్మ అంటే మీకు కూడా తెలుసు, రాష్ట్రాన్ని మొత్తం తెలుసు, తెలంగాణ అంతా ఎంత
ఆడపడుచులు ఆడుకునే ఆట. ఉమ్,
మా ఆటలు పాటలు మా జీవితాలతోనే మాకు ఇది చేస్తున్నప్పుడు మేము ఎలా సంతోషంగా ఉంటుందండి.
ఉమ్,
ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా పాడతాం.
ఉమ్.
అర్థమైంది? మేము ఒక్కరమే కాదు, హైదరాబాద్ మొత్తం పాడుతుంది అట్లా, మేము ఒక్కరం కాదు.